నమస్కారం అండి. దమ్కుటు నిమ్మలపాడు ఆ, మీదుకెళ్ళే రహదారి ఇది. ఆ, దాదాపుగా మెయిన్ రోడ్ లాగా ఉండేటటువంటి రహదారి, ఇరవై కిలోమీటర్ల రహదారి. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఆ, పెద్ద పెద్ద బండలు, చాలా పెద్ద బండలు. మరి ఈ పెద్ద పెద్ద బండలు కూడా మరి ఇక్కడ నుంచి జారి అమాంతంగా జారి రోడ్డు మీద పడడం జరిగింది. మరి రహదారి ఏమాత్రం కూడా పూర్తిగా బ్లాక్ అయిపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ, మరి ఏ వాహనాలు కూడా అటు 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 ఇటు ఇటు అటు వెళ్ళడానికి ఛాన్స్ లేదు. కాబట్టి ఇటువంటి పెద్ద పెద్ద బండలు మరి ఈ మోంతా తుఫాను కారణంగా ఈ ఇరవై ఎనిమిదో తారీఖు ఆ, రోజు నుండి ఉద్రిక్తత అయ్యి ఇరవై ఎనిమిది నైటు, ఇవాళ ఇరవై తొమ్మిది మేము ఆ వి- వీడియో విజువల్స్ని చూపిస్తూ ఉన్నాము. మరి ఈ ఇటువంటి భారీ ఆ, రోడ్డు మీద బ్లాక్ అయిపోయింది. మరి హాస్పిటల్కి వెళ్ళాలంటేనే ఆ, ఏ వెహికల్ కనీసం టూ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితి చూస్తున్నాము. మరి కాబట్టి ఇది మండల అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, మరి సచివాలయం సిబ్బందితో కలిసి మరి మండల అధికారులు దీన్ని గమనించి జేసీబీని తీసుకొచ్చి ఈ యొక్క బండలను తొలగించే ప్ర- ప్రయత్నం చేయాలి. ఎందుకనేసి అంటే ఆ లంగుపర్తి పంచాయతీ పిహెచ్ పరిధిలో వెళ్ళాలన్నా, ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఈ రహదారి బ్లాక్ అయిపోయింది. కాబట్టి ఈ రహదారి బ్లాక్ అవ్వడంతో మరి వెహికల్స్ వెళ్ళ వెళ్ళడానికి ఛాన్స్ లేదు. మరి వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితుల్లో హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితి కాబట్టి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. కనుక ఈ మోందా తుఫాన్ కారణంగా జరిగిన అనర్థాన్ని మరి దాదాపుగా ఆ, గుమ్మ, పెద్దబిడ్డ, లంగుపర్తి, అలాగే వాలసి, వేంగడ, పైనంపాడు, కివర్ల, జాలడి ఇటువంటి ఎన్నో పంచాయతీలకు ఈ యొక్క రహదారి ముఖ్యమైన రహదారిగా ఉంటుంది. కనుక దీన్ని దయచేసి గుర్తించి ఈ యొక్క అనర్థాన్ని మీరు గమనించి జేసీబీ సహాయంతో తొలగించాల్సిందిగా కోరుతూ, ఈ యొక్క బండరాలను తొలగించాలని కోరుతూ మేము ఆ, తెలియపరుస్తున్నాము మండల యంత్రాంగానికి. ఇది ఆ, అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం ఆ, పులుసుమాడి గ్రామం లంగుపర్తి పంచాయతీ దమ్కుటు నిమ్మలపాడు రోడ్డు ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన చూపిస్తున్నాం. నమస్తే.